ఏ ఫిష్ అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో లైఫ్ ఫుడ్ గురించి అయితే నేను చెప్పబోతున్నాను. మన గప్పి ఫిష్ పెట్టిన పిల్లలు అనేవి ఇప్పటికీ సగానికైతే ఎదిగినాయి, సెమీ అడల్ట్స్కి అయితే వచ్చినాయి. సో వీటిని ఇప్పుడు మళ్ళీ అడల్ట్స్కి తీసుకెళ్ళాలి కాబట్టి ఎక్స్ట్రా ప్రోటీన్స్ అనేవి అవసరం. సో మనం ఇప్పుడు monia culture అనేది ఎలా చేయాలి అనేది ఈ వీడియో. monia culture, ఈ monia culture అనేది ఫిష్ కీపర్స్ ఇంకా బ్రీడర్స్ అనేది ఎక్కువగా వాడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ లైఫ్ ఫుడ్స్ అనేది పెట్టడం వల్ల మన ఫిష్కి తనక గ్రోత్ అనేది ఇంకా కలరేషన్ అనేది చాలా ఇంప్రూవ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం ఇప్పుడు ఈ వీడియోలో monia culture అని ఎలా culture చేయాలి, ఈ monia culture అంటే ఏంటి, వీటిని ఎలా culture చేయొచ్చు, వీటి వల్ల ఉపయోగాలు ఏంటని ఈ వీడియోలో అయితే నేను చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. మన సబ్స్క్రైబర్లు కూడా ఈ monia culture గురించి నన్ను అయితే కామెంట్స్లో అడిగారు. సో మనం ఈ వీడియో అనేది చక్కగా చేయాలి కాబట్టి మనమైతే ఈ వీడియోకి మంచి అందరూ లైక్స్ అయితే చేయండి. ఎందుకంటే గత రెండు వీడియోకి వ్యూస్ అనేవి లైక్స్ అనేవి రాలేదు. సో ఈ వీడియోకి బాగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఈ monia అనేది మనం culture చేయాలంటే మనకి స్టార్టప్ culture అనేది కావాలి. ఈ స్టార్టప్ culture అంటే ఎవరి దగ్గరైనా monia అనేది పెంచుకుంటున్నారంటే వాళ్ళ దగ్గర ఒక కొంచెం అమౌంట్ అనేది మనం తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇవి ఎగ్స్ అనేవి సేల్ చేయరు కాబట్టి మీరైతే తెచ్చుకోవాలి. ఇంకా వీటిని ఆల్గే వాటర్ అంటే ఏజ్డ్ వాటర్లో వేసుకోవాలి. అంటే ఇది మన ఫిష్ యొక్క చెత్త వాటర్ అనేది ఉంటుంది కదా, వేస్ట్ వాటర్, ఆ వాటర్ని అయితే మనం వాడుకోవాలి. ఆ వాటర్లో మాత్రమే ఇది బతుకుతుంది. ఇంకా మన monia అనేది culture చేయాలంటే మనకి ఇలాంటి టబ్ అనేది చాలా అవసరం. చిన్న చిన్న బౌల్స్లోని పెట్టెల్లో అయితే పెంచకండి, మనకి ఇలా కావాలి. సో మీరు ఫస్ట్ వీటిని culture అనేది చేసేట ముందే కల్లుప్పు వేసుకుని మొత్తం ఈ టబ్ అంతా క్లీన్ చేయండి. ఎందుకంటే ఎందుకైనా మంచిది, ప్లాస్టిక్ గుణాలనే ఉండడం కానీ ఇంకా లిక్విడ్స్ కూడా వాడడం వల్ల దీంట్లో కొంచెం విషపూరితమైన సబ్స్టాన్సెస్ అనేవి ఉంటాయి. సో వాటిని అయితే మనం క్లీన్ చేసుకోవాలి. టబ్ ఎంత ఉండదు, ఒక 100 నుంచి 150 వరకు రూపీస్ అనేది ఉంటుంది. చాలా చీపు. బ్లాక్ కలర్ అయితే తీసుకుంటే హీట్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మనకి హీట్ అనేది చాలా అవసరం monia కల్చర్కి. మరియు ఈ monia culture అనేది స్టార్టప్ culture ఎలా తెచ్చుకోవాలి. సో వీటిని ఎగ్స్ అనేవి సేల్ చేయరు కాబట్టి monia culture నేను అమెజాన్లో అయితే తెచ్చుకున్నాను. మీరైతే దీన్ని పర్చేస్ అయితే చేసుకోకండి, ఎందుకంటే ఆన్లైన్ కదా, కొంచెం రిస్క్ అనేది ఉంటుంది. నేను దీని గురించి బాగా తెలుసుకొని ఇది కండిషన్ ఎలా ఉందో అని తెలుసుకున్న తర్వాత మీకైతే చెప్తాను వేరే వీడియోలో.
వీటిని మనం ఏజ్డ్ వాటర్లో అయితే వేసుకోవాలి. అంటే మనం స్నైఫనింగ్ ఇంకా అక్వేరియం వాటర్ మార్చుతాం కదా, ఆ పాత వాటర్ ఉంటుంది చూడండి, ఆ వాటర్ అనేది మనం వాడాలి. వ్యర్థాలు అనేవి లేకుండా ఆ పాత వాటర్ వాడాలి. ఇంకా వీటికి ఫుడ్ అనేది వచ్చేసి డ్రై ఈస్ట్ పౌడర్. ఈ monia అనేది డ్రై ఈస్ట్ పౌడర్ అనేది తిని చాలా బాగా అయితే మనకి రిజల్ట్స్ అనేవి చాలా బాగా ఇస్తాయి. రోజు రోజుకి ఇన్ని పెరిగిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా నాకు అమెజాన్ నుంచి పంపించినప్పుడు ఇది చాలా తక్కువ అమౌంట్లో అయితే పంపించారు. ఎందుకంటే వర్షాలు ఇవి రావడం వల్ల డెలివరీ అనేది ఒక రోజు 2 రోజులు లేట్ అయింది నాకు రావడానికి. సో దానివల్ల సగం అవుట్ అయిపోయినాయి. మిగిలిన వాటితోనే నేను culture అనేది చేస్తున్నాను. సో దీన్ని అయితే నేను అక్లిమేట్ అనేది చేస్తున్నాను. 20 నిమిషాలు మీరు ఏదైతే టబ్లో వేసుకుంటున్నారో ఆ టబ్లో దీన్ని ఇలా పెట్టాలి మీరు 20 నిమిషాలు టెంపరేచర్ మ్యాచ్ అవడానికి. అలా 20 నిమిషాల తర్వాత ఇప్పుడు వాటర్ అనేది టెంపరేచర్ అనేది మ్యాచ్ అవుతుంది. 20 నిమిషాల తర్వాత ఇలా పెట్టాక ఇలా పెట్టాలన్నమాట. మనం పెట్టిన తర్వాత మనం ఆ బాటిల్ మూత అనేది తీసి మనం ఏదైతే టబ్లో వేస్తున్నామో ఆ టబ్ వాటర్ అనేది ఒక కప్పు కానీ 2 కప్స్ కానీ మనమైతే ఆ వాటర్ అనేది మనమైతే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చూడండి, నేను ఆ టబ్లో వాటర్ అనేది తీసుకుని ఒక కప్పు దీంట్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే monia అనేది మళ్ళీ చనిపోదు అన్నమాట. ఎందుకంటే కొత్త ఎన్విరాన్మెంట్లో సడన్గా వేయడం వల్ల చనిపోతుంది. ఫిషెస్ కూడా అంతే. మీరు ఇలాగే ఎక్లిమేట్ అనేది చేసుకోవాలి. సడన్గా వేయడం వల్ల ఏమవుతుందంటే షాక్ గురి అవ్వడం కానీ, ఆ టెంపరేచర్ మ్యాచ్ అవ్వకపోవడం కానీ, చనిపోవడం లాంటివి జరుగుతుంది. సో ఇలా 15 నిమిషాలు మళ్ళీ ఈసారి కప్ అనేది తీసేయండి. అలా 15 నిమిషాల తర్వాత దీన్ని అయితే మనం టబ్లోకి అయితే వేసుకోండి మామూలు తిరిగేసి. ఇంకా తర్వాత వాటిని రిలీజ్ చేసిన తర్వాత మనం దీంట్లో ఈస్ట్ అనేది కలుపుకొని మనం అయితే ఫీడ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈస్ట్ అనేది ఎలా ఫీడ్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఇదిగోండి, ఆ వాటర్ అనేది తీసుకొని ఈస్ట్ అనేది మనం చాలా తక్కువ అమౌంట్లో అయితే చేసుకోవాలి. జస్ట్ పైన ఏదో మీగడలా ఇగో ఇలాగా చూడండి, నేను ఎంత లిటిల్ అమౌంట్లో వేసానో అలా లిటిల్ అమౌంట్లో వేసి అది కరిగిపోయి కింద పడుతూ ఉంటుంది. అలా కింద పడేంత వరకు వాటిని డిస్టర్బ్ చేయకుండా వదిలేయండి. అలా అయిన తర్వాత ఈ ఈస్ట్ని మనమైతే కలుపుకోవాలన్నమాట. శుభ్రం కలుపుకోవాలి, ఎక్కడ కూడా చిన్న పాటికలు అనేది ఉండకూడదు. మనం ఎంత బాగా కలిపితే ఇది అంత మంచిగా వాటికి ఫుడ్కి దొరకడానికి అంత మంచిగా అయితే పని అవుతుంది ఇది. లేకపోతే మీకు చిన్న చిన్న మైరానాలు ఉండిపోతాయి, అప్పుడు డస్ట్ అనేది ఎక్కువైపోయి monia అనేది చనిపోతుంది. ఈస్ట్ అనేది మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసారంటే ఖచ్చితంగా దారుణంగా అన్నీ క్రాష్ అయిపోతాయి. లిమిటెడ్గా వేసుకోండి. తక్కువ వేసుకున్న కన్నా పర్లేదు, తక్కువ వేసుకున్నా ఏం కాదు. కానీ ఎక్కువ వేసుకున్నారంటే ఇంకంతే, ఏం చెప్పలేం మనం. జస్ట్ మనం దీన్ని ఒక పాలలా కలుపుకొని ఇక్కడ దాంట్లో ఒక గంజిలా కనబడేలాగా అయితే మనం కలుపుకోవాలి.
ఇప్పుడు దీన్ని అయితే ఒక నెట్ సాయంతో నేను వేసుకుంటున్నాను. ఇది monia culture పట్టుకోవడానికి అని చెప్పి నేనే నెట్ అనేది తయారు చేసుకున్నాను. నెట్ తయారు చేసే వీడియో కావాలంటే ఒకవేళ మీకు కావాలంటే తక్కువ బడ్జెట్లోని నీకు ఇంకో కింద కామెంట్ చేయండి, వచ్చే వీడియోలో అయితే చేస్తాను. ఇంకా దీన్ని అయితే ఇగో ఇలాగా వడగొట్టుకొని టీ చూడండి మనం ఎలా వడగొట్టుకుంటామో అలా వడకట్టుకొని ఇలా అయితే పెట్టుకోవాలి. కెమెరా అనేది కొంచెం బాగా పెట్టలేకపోయాను, ఎందుకంటే సెకండ్ పర్సన్ లేరు నా దగ్గర ఫోన్ పట్టుకోవడానికి. కాల్ మీద సపోర్ట్ తీసుకొని పెడుతున్నాను, మీకు కొంచెం అర్థం కాదు. ఇదిగోండి చూసారు కదా, ఇలాగా కలుపుకోవాలి. మొత్తం వాటర్ అంతానే మజ్జిగలో ఇలా అయిపోకూడదు, కొంచెం ఇలాగా మనమైతే కలుపుకోవాలి. మొత్తం పాలలా తెల్లగా అయిపోకూడదు, సగం ఇలాగా ఇలా ఉండాలి. ఒక గంజి ఉంటే చూడండి, గంజిలో అయితే కలుపుకోవాలి మనం. ఇంకా ఇంపార్టెంట్ మెయిన్ థింగ్ ఏంటంటే ఈ monia కల్చర్కి ఎండ అనేది చాలా అంటే చాలా అవసరం. ఎండ లేకపోతే ఇది బతకదు. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎండ అనేది ఎంత తగులుతుందో. ఇక్కడ మార్నింగ్ 8 నుంచి 1 వరకు అయితే ఎండ అనేది ఈ టబ్ మీద అయితే పడుతుంది. నేరుగా సన్లైట్ పడితే కొంచెం వాటర్ అనేది బాగా హీట్ ఎక్కిపోద్ది. సో పైన లెడ్ అలాంటిది ఏదైనా కలుపుకోండి, లేకపోతే డస్ట్ గట్టా పడిపోద్ది. ఇప్పుడైతే కొంచెం పెరిగినాయి కానీ కెమెరాకి అయితే కనబట్టలేదు, ఎందుకంటే ఇవి ఇంకా అంత దూరం నుంచి వచ్చినాయి కదా, రెడ్ కలర్లోకి అయితే మారలేదు. ఇంకా రెడ్ కలర్లోకి మారాలంటే అది వాటర్ టెంపరేచర్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అన్నమాట. వాటర్ అనేది ఇప్పుడు బాగా వామ్గా ఉంది. సో ఇప్పుడు వైట్ కలర్లాగా ఉంటే కొంచెం కూల్గా ఉన్నాయంటే అవి అయితే రెడ్ కలర్లోకి అయితే కనబడతాయి. మీరు చూడొచ్చు, ఏదో పై పైన అలా కనబడుతున్నాయి. నా కంటికి అయితే బాగానే కనబడుతున్నాయి కానీ కెమెరా కనబడట్లేదు. ఇంకా ఈ monia culture అనేది 100 పర్ డే అంటే రోజుకి 100 వేసి 100 వేసి అలా పెరుగుతూ వెళ్ళిపోతాయి మనకైతే. ఇంకా ఇది నిజంగా పాసిబుల్ అవుద్దో లేదో నాకు కూడా డౌటే. సో నేను దీన్ని ఏం చేశానంటే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అనేది చేశాను. ఈ ఆన్లైన్లో పంపించిన monia అనేది మంచి క్వాలిటీయో కాదో కనిపెట్టడానికి అని చెప్పి నేను దీన్ని అయితే టెస్ట్ చేయడానికి 2 మోయినాలు అనేవి తీసుకున్నాను. monia 2 అంటే 2 మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒకటి ఉంది, డ్రాపర్తో తీసి పట్టుకున్నాను. కొంచెం రెడ్డిష్ కలర్లో కనబడుతుంది కదా మీకు, అదిగోండి అదొకటేని. కింద ఇంకోటి అయితే తీసుకున్నాను. రెండు అయితే రెండు ఒక కప్లోకి రెండు అయితే తీసుకున్నాను. అంటే రోజు రోజుకి ఇవి 100 డేస్ అవుతుంది అని చెప్పారు అందరూని. అది ఎక్స్పర్ట్స్ కాబట్టి చెప్పచ్చు, మనం ఎంతవరకు అవుద్దో చూడాలి మనమైతే. మరియు ఇది తర్వాత రోజు చూసుకున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఒక పెద్ద రెండు ఉన్నాయి, ఇంకా చిన్న చిన్నగా కదులుతున్నాయి చూడండి, అవి వాటి బేబీస్ మాట. ఇవి కనీసం అయ్యి ఒకరోజు కూడా కాలేదు. నేను మధ్యాహ్నం వీడియో పోస్ట్ చేశాను, ఇలా వచ్చి చూసేలోపుకి అప్పుడే పిల్లలు అనేవి ఉన్నాయి. ఈ పిల్లలు అనేవి ఒక 10 వరకు అయితే ఉన్నాయి. ఇప్పుడు కెమెరాకి కనబడతాయి, మనం చూడాలి. అక్కడ పెద్దవాటి దగ్గర 2 ఉన్నాయి, ఇంకా వెనకాల ఇంకో 2, ఆ పైన అనేవి 2 ఉన్నాయి.
ఇంకా కింద బాటమ్స్లో అయితే ఎక్కువ ఉన్నాయి. మరియు వాటిని తీసుకెళ్ళి నేను మళ్ళాని ఇంకో ట్యాంక్ అనేది సెటప్ చేసి మామూలుగా పెట్టాను ఎంతవరకు అవుతుందని. అలా పెట్టి చూసిన తర్వాత రోజు అవైతే ఎక్కువ స్పేస్ ఉండడం వల్ల స్పీడ్గా అయితే ఎదుగుతున్నాయి. ఇక చూడొచ్చు పెద్ద రెండుని. మిగతా వాటి బేబీస్ చూసారా, ఇంతకుముందు కనబడలేదు కానీ ఇప్పుడు కనబడుతున్నాయి. ఇంకా వాటర్ అనేది మంచి కండిషన్లో ఉండడం వల్ల ఇవి రెడ్ కలర్లోకి అయితే మారినాయి. దీనికి ఎక్కువగా సన్లైట్ అనేది తగలదు, వాటర్ ఎప్పుడు కొంచెం చల్లగానే ఉంటుంది. దానివల్ల ఇది రెడ్డిష్ కలర్లో అయితే ఎక్కువగా ఉంది. ఇంకా ఇవి అలా పెరుగుతూనే ఉన్నాయి. నిజంగానే మంచి క్వాలిటీ ఇది. మన దగ్గరికి వచ్చింది ఫేక్ క్వాలిటీ ఏం కాదు, మంచి క్వాలిటీయే. అందుకే మరీ రెండు తీసినా కూడా ఇలాగైతే ఇంచక్క ఇది పాపులేట్ అవుతూ వచ్చింది. ఇంకా ఇప్పుడైతే ఇవి అయితే కండిషన్ అనేది ఇలాగ ఉంది. ఇప్పుడు ఈ నిన్న తీసింది ఇది. ఆ టబ్లోనే మొత్తం చూడండి, మొత్తం culture రెండు కల్చర్లు అయితే మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే ఒకటి అన్సక్సెస్ అయినా ఇంకోటి మీ దగ్గర అయితే రిమైనింగ్ ఉంటుంది. సో రెండు టబ్లు అనేది మెయింటైన్ చేసుకోండి. ఇదండి monia culture గురించి వీడియో. దీనికైతే మనం సన్లైట్ అనేది తగలాలి. ఇంకా ఈస్ట్ అనేది రోజు ఫీడ్ చేసుకోవాలి, లేకపోతే చనిపోతుంది. ఇంకా గత రెండు వీడియోలకైతే వ్యూస్ అనేది పడిపోయి, మరి ఎందుకు పడిపోయి అయితే తెలియట్లేదు. సో ఈ వీడియోకి మంచిగా లైక్ చేసి మంచిగా వ్యూస్ అనేవి తెప్పిస్తారని అనుకుంటున్నాను. సో ఈ వీడియోకి టార్గెట్ పెడదాం అనుకుంటున్నాను, ఒక 50 లైక్స్ అనేవి కొట్టండి, 50 లైక్స్. ఇంకా ఈ 50 లైక్స్ అనేవి ఖచ్చితంగా మీరు చేస్తే నేను కొత్త ఫిష్ గురించి అయితే నేను సిరీస్ అనేది చేస్తాను. ఎందుకంటే గప్పి ఫిష్ కేర్ బ్రీడింగ్ అనేది ఎలా చేస్తానో కొత్త ఫిష్ మీద కేర్ బ్రీడింగ్ చేస్తాను. సో వీడియోకి ఇంత గైస్, ప్లీజ్ లైక్ చేయండి.